హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు శ్రావణ శుక్రవారం రోజు మా ఆవిడ చేసినటువంటి బ్లాగ్ అనమాట. అంతేకాకుండా ఈ బ్లాగ్లో మేము యోధ యాడ్ షూట్కి వెళ్తున్నామండి. ఆ షూట్ అప్పుడు వెళ్తున్నప్పుడు మేము తీసిన బ్లాగ్ కూడా ఉంది దీంట్లో. ఓన్లీ ఫ్యామిలీ బ్లాగ్ అండి. దీంట్లో మీకు పెద్ద ఇన్ఫర్మేషన్ ఏముండదు. చూడాలనుకున్న వాళ్ళు మాత్రం చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నోటిఫికేషన్ మీకు వస్తుంది. మీరు వెంటనే ఫస్ట్ వీడియో చూసేయచ్చు అనమాట. ఈరోజు శ్రావణ శుక్రవారం. రెగ్యులర్గా అయితే సునీత చాక్ పీస్తో ముగ్గు వేస్తుందండి. ఈరోజు అయితే ముగ్గు అంతా వేసేసి ఇల్లంతా చక్కగా నింపేసింది. మేము నిద్ర లేచేసరికి తను తన అంటే పూజా కార్యక్రమానికి సంబంధించిన అన్ని కూడా ఏర్పాట్లన్నీ కూడా చక్కగా చేసుకోవడం జరిగిందండి. ఎప్పుడైనా సరే ఇంటి ముందు ఇలా ముగ్గు వేసుకొని, తులసి కోట దగ్గర ముగ్గులు వేసుకొని పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటే చాలా మంచి జరుగుతుందని మా ఆవిడ ఎప్పుడు నమ్ముతూ ఉంటుంది. తను చెప్పినట్టుగా మేము కూడా బాగా నమ్ముతామండి. మేమైతే దేవుళ్ళని చాలా బాగా నమ్ముతాము. మాకైతే ఇష్టదైవం వెంకటేశ్వర స్వామిని బాగా కొలుస్తాను నేనైతే. అలాగే సునీత అందరి దేవుళ్ళని చాలా బాగా మొక్కుతుందన్నమాట. ఈ మధ్య కాలంలో యూట్యూబ్ ద్వారా అలాగే సోషల్ మీడియా ద్వారానే కొన్ని తెలియని కొన్ని తెలుసుకోవడం జరిగింది. అందులో ఈ గడపకి పసుపు రాసి కార్యక్రమం కూడా అండి. ఇదివరకు మేము అటుపక్క నుంచి రాసేవాళ్ళు, గడపకి మొత్తకి అవతల పక్క నిలబడి పసుపు అవి రాసేవాళ్ళు. కానీ కొంతమంది సోషల్ మీడియాలో గడపకి అవతల పక్క కూర్చోకూడదు, లోపలికి పక్క కూర్చొని పసుపు రాయాలి అని అన్నీ చెప్పున్నారనమాట. అందుకని సునీత అలా ఇవతల పక్క ఉండి పసుపు రాసింది. కానీ భక్తితో ఏమన్నా తప్పు ఉంటే క్షమించు దేవుడా అని మనసులో మేము భావించి మాకు తోచిన విధంగా మేమైతే పూజా కార్యక్రమాలు అయితే చేసుకుంటూ ఉంటామండి. ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారు. ప్రజెంట్ అయితే మేము ఇంట్లో ఉన్న వాటితోనే ఎక్కువ చేయడానికి ప్రిఫర్ చేస్తాము. కొబ్బరికాయ అవి అయితే కొనుక్కొచ్చుకుంటామండి. ఇది ఇలా ఉంటుందన్నమాట. ముగ్గు అయితే ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే ముగ్గు కోసం కామెంట్ ఏం చేశారని మా సునీత అయితే చూసేస్తుంది. చూసారా, మా సునీత అయితే ఏకంగా కిచెన్లో మొత్తం గ్యాస్ స్టవ్ని కూడా ముగ్గుతో నింపేసింది అనమాట. టోటల్గా ముగ్గుమయం చేసింది. అండ్ పూజా కార్యక్రమాలు అయితే బాగా ఇష్టంగా చూస్తుంది, అలాగే చేస్తుంది కూడా అండి. తను ఏదైనా తను చేసిందంటే కుటుంబం అంతా బాగుండాలి, మన వాళ్ళందరూ బాగుండాలని చేస్తుందండి. అయితే శ్రావణ శుక్రవారం కాబట్టి తొలి శ్రావణ శుక్రవారం రోజు తను ఎప్పుడు కూడా పాలు పొంగించేసి పాయసం లాంటిది చేస్తుంది అనమాట అండి. పరమన్నం చేసింది ఈరోజు. పాలైతే చక్కగా పొంగించుకోవడం జరిగింది. ఈ ఇత్తడి గిన్నె వచ్చేసి మేము ఎప్పుడైనా పూజా కార్యక్రమాలు ఉన్నప్పుడు మాత్రమే పాలు పొంగించడానికి ఉపయోగిస్తామండి. మరి ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కాబట్టి చెప్తున్నాను. సో దీంట్లో కూడా కొంతమంది అనొచ్చు ఇత్తడిది రాగిది అని. ప్రజెంట్ అయితే దీంతోనే మేము పొంగిస్తూ ఉన్నాము. నా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ కొత్త సర్వ అనేది ఉండేదన్నమాట, చిన్నది లేదా స్టీల్ది అలాంటి పక్కన పెట్టేవాళ్ళు, దాంట్లో మాత్రమే పొంగించేవాళ్ళు అనమాట. అది కొంచెం వి షేప్లో ఉంటుందండి.
ఇలా గిన్నెలాగా ఉండదు, అది కొంచెం సరవ అంటాం మేము. అలాగా ఇదిగోండి ప్రసాదాలు అయితే ఇలా చేయడం జరిగిందనమాట. ఇది ఒకటేమో వడపప్పు, దాని తర్వాత పాయసము, తర్వాత పక్కన పాలు, తర్వాత పలహారం కోసం మన అరటిపండు, దాని తర్వాత పానకం లాంటిది చేసి పెట్టినట్టుందనమాట. అయితే ముందుగా మా సునీత అయితే పూజ గదికి అటుపక్క కొంచెం నిమ్ములాగా వస్తుందని చెప్పి ఫొటోస్ అన్నీ కూడా కొంచెం నిమ్ము పడుతున్నాయని చెప్పేసి అక్కడ మా దగ్గర ఒక చిన్న పేపర్ ఉంటే ఆ పేపర్ని దానికి స్టిక్ చేయడం జరిగిందండి. ఒకప్పుడు మేము కిచెన్కి వేసామన్నమాట. ఆ పేపర్ని దాన్ని అతికించడం జరిగిందనమాట. సో పూజా కార్యక్రమాలంతా కూడా ఇలా జరుపుకోవడం జరిగింది. ఏదైనా సరే ప్రతి ఒక్కళ్ళు సుఖశాంతులతో అలాగే వాళ్ళ కుటుంబం మొత్తం ఆరోగ్యంగా మంచి సిరి సంపదలతో వర్ధిల్లాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒకరి చెడు కోరుకోకుండా ఉంటే చాలండి, ఆ దేవుడు మనకి మంచి చేస్తాడు. ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళు మీకు హాని చేసినా, తప్పు చేసినా, పొరపాటు చేసినా వారు తప్పు తెలుసుకోవాలి అనే కోరుకుంటానండి నేను. అంతేగాని వాళ్ళకి హాని జరగాలని కోరుకోను. ఎందుకంటే ఏ దేవుడు ఎదుటి వారికి హాని కలిగించరండి అని నేను నమ్ముతాను. అలా హాని కలిగించే వాళ్ళు దేవుళ్ళ కింద కారు కదండి. అందుకని నేనేమంటానంటే నిజానిజాలు తెలుసుకునేలాగా చెయ్యాలి దేవుడా, వాళ్ళకి జ్ఞానాన్ని ప్రసాదించు, మంచి చెడు నా తప్పు అయితే నా తప్పు సరిదిద్దుకునేలా చేయి, వాళ్ళ తప్పు అయితే వాళ్ళ తప్పు సరిదిద్దుకునేలా చేయి అని నేను అయితే మొక్కుతాను. అలాగే లోక సమస్త సుఖినో భవంతు అని చెప్పేసి అంటారు కదండి. నాకు కొంచెం మిస్టేక్గా పదం పలకడం తప్పు వస్తే క్షమించండి. అలాగే అందరూ బాగుండాలని అయితే మొక్కుతాను. నేను నా భార్య అదే మొక్కుకుంటామండి ఎక్కువ శాతం. అలాగే మా పిల్లల భవిష్యత్తు గురించి మా గురించి మొక్కుకున్న తర్వాత అందరూ బాగుండాలని అయితే మొక్కుతాము. సో ఈ రోజు అయితే వాతావరణం ఈ రోజుతో నాకు తెలిసి 4-5 రోజుల నుంచి వర్షం వస్తూనే ఉందండి, వస్తూనే ఉంది. బట్టలు అయితే ఆరడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీ ఇంట్లో కూడా అలానే ఉందా? అదిగోండి మా మామిడికాయ చెట్టు అనమాట. మామిడికాయ చెట్టుకున్న కాయలే మా ఇంటి ఓనర్ వాళ్ళు మాకు ఇస్తూ ఉంటారు. సో చాలా చాలా బాగున్నాయి, పుల్లగా పచ్చడి అయితే ఎంత కమ్మగా ఉందో. అయితే మేము వర్షాలకి చాలా ఇబ్బంది పడుతున్నాము అనుకునే వారికి పాపం మనం ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి అండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మా ఖమ్మంలో మేము ఉన్నప్పుడు పక్కన మున్నేరు ఉంటుంది కదండి. మేము ఆ ఏటి పక్కన మేము ఉండొచ్చామండి. ఇప్పుడే మేము ఉన్నప్పుడైతే అంత ఎత్తున ఏరైతే రాలేదు. కానీ పోయిన సంవత్సరం ఖమ్మం మున్నేరు వచ్చి చాలామంది ఇబ్బంది పడ్డారు. నాకు అదొకటే భయమేస్తూ ఉంది, మళ్ళీ అలాంటి పరిస్థితి అస్సలు రాకూడదని కోరుకున్నాను. ఎందుకంటే ఇల్లైనా ఇంట్లో సామాన్లు అయినా చాలామంది పాపం భార్యాభర్తలు కష్టపడి ఒక్కొక్క ఐటెంని కొనుక్కుంటూ ఉంటారండి. వరదల వల్ల ఆ నీరంతా ఇంట్లోకి వచ్చి ఐటెం పాడైపోతే మధ్యతరగతి కుటుంబంలో ఉన్నవాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతారు. అలాగే మధ్యతరగతి అనే కాదు, ఎవరైనా సరే ఒక వస్తువుని కష్టపడి డబ్బులు సంపాదించి కొనుక్కుంటారు. అలాంటి వస్తువులు పాడైనా చాలా బాధగా ఉంటుంది. అలాగే ప్రాణాలకి ప్రమాదకరం, ప్రాణాలు ఎవరికైతే కొంతమందికి ఇబ్బంది పడ్డారో, సో వాళ్ళ అంటే ప్రాణాలకి హాని కలిగిందో అటువంటి వారికి కూడా నేను సానుభూతి తెలియజేస్తున్నాను. అలాగే దయచేసి మీరందరూ కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి దయచేసి అక్కడ ప్రభుత్వం వాళ్ళు ఎవరైతే మన ప్రభుత్వం వాళ్ళు ఏమైతే చెప్తున్నారో, అలాగే అక్కడున్న సిచ్యువేషన్ బట్టి ఏదైనా సరే వార్నింగ్ లాంటిది, అంటే ఇక్కడ ఉండకండి, ఖాళీ చేసి వెళ్ళండి అని అంటారో దయచేసి వినాల్సిందిగా కోరుతున్నానండి. ఎందుకంటే ఏం కాదులే అనుకోకూడదండి. ప్రకృతితో మాత్రం ఎవ్వరం పెట్టుకోలేము. ఎటువంటి వాళ్ళైనా ప్రకృతి ముందు తలవంచక తప్పదండి. ఎంతటి వాళ్ళైనా సరే, ఇప్పుడు పెద్ద పెద్ద డాబాలలో ఉన్నాము, లేకపోతే చిన్న చిన్న పెంకుటిన్లో ఉన్నాము, పూరిగుడిసెలో ఉన్నాము, మేము ఎత్తు మీద ఉన్నాము, మేము డౌన్లో ఉన్నామని కాదండి. ఏది జరిగినా మన ఒక్కోసారి ప్రకృతి విపత్తునైతే మనం తట్టుకోలేమన్నమాట. ప్రజెంట్ అయితే ఇదిగోండి ఈ వ్లాగ్లో మేమైతే యోధాకు సంబంధించిన షూటింగ్స్ అన్ని సంబంధించిన అన్ని కూడా మేము తీసుకొని వెళ్తున్నాము. ఇది ఒక బ్లూ కలర్ అండి. అలాగే మొన్న హాఫ్ శారీస్ కుట్టించడం కోసం మేము శారీస్ తీసుకున్నాను కదండి, అందులో ఒకటి హాఫ్ శారీస్ కూడా కుట్టించడం జరిగింది. కాకపోతే మేము ఇంకో అకేషన్కి వేసుకుందాం అనుకున్నాము, కానీ దానికి ముందే ఈ యొక్క యాడ్ షూట్ చేయాల్సి వచ్చింది కాబట్టి దానికి వాడుతున్నాం అనమాట. సో ప్రజెంట్ అయితే యోధాకి ఎక్కువగా కూడా మేము హాఫ్ శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తామండి. కాకపోతే శారీస్ కూడా తీసుకుని వెళ్తున్నాము. జ్యువెలరీ షూట్కి శారీస్ కూడా కావాలి కాబట్టి దానికి కూడా తీసుకుని వెళ్తున్నాము. ఇంకొక విషయం అండి, మీరు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ని కంటిన్యూస్గా చూసేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ నుంచి నా రియల్ వాయిస్ వస్తుంది, వాయిస్ ఓవర్ లేకుండా వినాలనుకుంటే వినండి. Thank you.
Open చేయలేదు. యోధ ఫోటో దిగిన తర్వాత అయితే అక్కడ వెళ్ళి రెడీ అయిన తర్వాత మొత్తం చూపిస్తాం ఎలా
మొన్న శారీ తీసుకున్నాం కదా, దాని అనమాట అది హాఫ్ శారీ.
వేసుకున్న తర్వాత పెడతాము. అందుకే ఇంక ఓపెన్ చేయలేదు. ఇప్పుడైతే అర్జెంట్కి వెళ్ళిపోతున్నారని వీడియో అయితే కొంచెం వేపిస్తున్నాం.
ఆహా, పైన పెట్టు, ఫస్ట్ వేసుకునేది అదే కాబట్టి మిగతాని కింద పెట్టచ్చు. హాఫ్ శారీ కదా, ఫస్ట్ హాఫ్ శారీ కదా,
గ్రీన్ బాగుంటుంది కదా ఇప్పుడు బయట వర్షానికి మస్తు ఉంటుంది వెనక గ్రీన్.
తడుస్తుంది కదా.
వెనక గ్రీను ఈ రెండు ఒకటే పెట్టాము ఓనీలు ఎక్కువ. మూడు
దీవెన మస్కర నీ దాంట్లో కలిసిందా? ఓకే, నలగకుండా పెట్టు.
ఏది బాగుందో చూసేసుకుంటున్నాను.
ఏది మ్యాచ్ అవుతుందో అది.
ఇది మ్యాచ్ అవుతుంది కదా,
అదే మ్యాచ్ చేద్దాం. ఇది ఆల్రెడీ వేసినట్టున్నాం మనం.
ఓనీనా వేసిన బాగుంటుంది.
ఇది ఆల్రెడీ వేసాం,
ఓనీ వేసిన కదా
చెప్తా ఉండా.
బాగుంటుంది కలర్.
నలిగి నలిగి పెట్టద్దు, నీట్గా.
నీట్గా పెట్టేసి మడతలు నలిగి నలిగి పెట్టిందమ్మా.
ఓకే, నలిపి నలిపి
పాలు ఒక్కటి వేయలేదు నేను కూడా. వేసారా? వేసారు.
చెప్పావు ఏమని?
నార్మల్గా పాలు వేయట్లేదు బయట కొన్ని బ్లౌజ్ కుట్టిన కాడ.
అంచులు కుట్టారా మరి?
ఏమో నాకు తెలియదు. నేనైతే ఫాలో అయ్యండి అని చెప్పా అంతే. ప్రజెంట్ అయితే ఆర్టిస్టులు వచ్చేసి ఉన్నారండి అక్కడ, ఆల్రెడీ స్టూడియోలో ఉన్నారు.
తీసుకెళ్తాను వాళ్ళు.
మేము వెళ్ళేసరికి 11:30, 12కి ఇక్కడ నుంచి బయలుదేరుతాము. 12:30కి అక్కడికి వెళ్ళిపోతాము. ఓకే, సో ఇవన్నమాట.
ఇవేమో bangles yellow, red, green, pink, ఇంకా ఈ ఎల్లో, మస్టర్డ్ ఎల్లో.
వడ్డానం చూపించు, ఇంట్లో చూపించు. బా.
కాదు, ఇలా కలర్ చేంజ్ అయిపోయింది.
ఇది చూపించు, ఎప్పుడుదో పాత.
4 ఇయర్స్ అవుతుంది అనుకున్నా, 4, 5. ఇది అలాంటి
అది
గుర్తిస్తున్నారు నాకు.
అంత నడువైనప్పుడు ఇస్తాను.
నాకేమో.
అంతేగాని వడ్డానమే వద్దంటుంది కదా అమ్మ. సో ఇప్పుడైతే బయలుదేరుతున్నాము, రెడీ అవుతున్నాము. ఇంకా ఇవేమో కొన్ని ఇవి పట్టేస్తున్నాం.
నా శారీస్ చూపిస్తే వాళ్ళు
ఇవే ఇదిగో, ఓ ఇది కూడా యోధ దగ్గర, ఇది కూడా యోధ సారీ. అండ్ ఇంకోటి ఏంటంటే సెలెక్ట్ చేస్తాను హెయిర్ స్టైల్. మన దగ్గర అన్ని తెచ్చావు మెస్సీవి అవన్నీ నువ్వు. ఇవన్నీ ఏమో వాళ్ళకి ఆర్టిస్టులకి అన్నపూర్ణమ్మ గారు వీళ్ళంతా వచ్చున్నారు. వాళ్ళు ఆల్రెడీ తెచ్చుకుంటారు శారీస్ అవన్నీ. బట్ కానీ సేఫ్టీ కోసం కొన్ని సునీత శారీస్ అవి తీసుకెళ్ళడం జరుగుతుందండి. సునీత వాళ్ళ శారీస్ తీసుకెళ్ళి ఇవి వేరే కవర్లో వాళ్ళ వరకు, దీని వరకు దీంట్లో పెట్టమాక.
స్టిక్కర్స్ నీ దగ్గరే ఉన్నాయి.
సో అదనమాట ప్రజెంట్. ఇవి శారీస్, ఇది ఒక శారీ సునీతదే. ఇవన్నీ కూడా సునీతవి అనమాట. మేము తీసుకెళ్తున్నాం సేఫ్టీగా, ఒకవేళ ఎవరికైనా లేకపోతే ఇబ్బంది పడకుండా ఉండడం కోసం. ఇది నారాయణపేట, ఇది ఎల్లో కలర్.
పట్టు సారీ ఇది. పెద్ద బోర్డర్ సారీ, పెద్ద పెద్ద బోర్డర్. ఈ ఏజ్లో పెద్ద బోర్డర్ సారీ 26 ఏజ్.
ఇది
ఒకసారి కట్టి. దీని మీద బ్లౌజ్ పెట్టలే మరి.
గ్రీన్ బ్లౌజ్ తెచ్చుకున్నాను అన్నారు ఆవిడ.
యోధా
ఇవి యోధాకు సంబంధించిన నెయిల్స్ అవన్నీ ఉంటాయి దీంట్లో.
ఓ యోధా బ్లౌజ్ వద్దు, అది గోల్డ్ కలర్.
ఇది ఎందుకు?
ఇగో పిండిస్లన్నీ సెల్ఫ్ పిన్స్ అన్ని తీసేసుకున్నా. బ్యాంగిల్స్ డబ్బాలో పెట్టేసా. ఖాళీగా ఉన్న టైంలో నేను పక్కన పెట్టేసుకున్నా బ్యాంగిల్స్ అన్ని.
షూటింగ్ ఉంటే ఇంట్లో ఎప్పుడైనా హడావుడి ఉంటూనే ఉంటుంది. అలా ఉంటుంది అనమాట.
సో మేమైతే ఒక చిన్న మూవీ అయితే తీయడం జరిగిందండి. అది వచ్చేసి నవమాసాలు. చాలా ఫ్యామిలీకి చాలా కనెక్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరికి కన్నీరు తెప్పిస్తుందండి ఎమోషనల్గా. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు అంటే కుటుంబ విలువలు తెలిసిన ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా కన్నీరు చూస్తే ఎమోషనల్గా అయ్యో ఇలా జరుగుతుంది ఏంటి అని బాధ అయితే వ్యక్తం చేస్తారు. అంత బాగుంటుంది. నేను తీసిన ఆ చిన్న సినిమాని మీరు అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను. నేను direction, story and screenplay direction చేశాను. దానికే పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుందండి ఇప్పుడు. సో అది రాగానే మీకు అందరికీ నేను YDTV trending YouTube ఛానల్లో అప్లోడ్ చేస్తాను. Full movie YDTV trending YouTube channel అండి. తప్పకుండా మీరు అందరు చూడండి అని మీ అందరు చూసి ఆదరిస్తాను కోరుతున్నాను. ఏమా నా ఎక్కడుంది?
దాని గురించి బెడ్కున్నది ఇంకోటి గురించి దాంట్లో పెట్టాను మీరు బెడ్కి వచ్చాయి కదా మనకి.
మమ్మీ మాది అవన్నీ ఉన్నాయా? ట్రిపుల్ టంగ్ అవన్నీ ఇక్కడ చైనా అమ్మా నేనే మరి అక్కడ చేయించిన. మరి చిక్ అయితే ఇక్కడ తీయించుకో కొంచెం.
మన ఖమ్మం నుండి తెచ్చా నేను క్లింపింగ్ మిషన్, అది స్టిక్కర్స్ కావాలి బొట్టు. నీ బ్యాగ్ లోనే ఉంది.
నేను మొన్న కొన్నా కదా బొట్టు పిల్లలు.
కాదు. ఆ?
ఎప్పటికప్పుడు ఎత్తుక్కోవడమే జరుగుతుందండి.
ఇండో దగ్గర ఉంటాయి చూడు, ఆడ మొత్తం సెట్ చేసి పెట్టింది.
వెతుక్కోవడమే వెతుక్కోవడమే మా పని.
ఇవి బాగున్నాయి కదా. ఇట్లా తెమ్మన్నా యోగాకి ఇట్లా పెట్టాలి, మస్తు ఉంటాయి.
చెప్పు సార్.
సైడ్ ఇవి బాగుంది. ఇప్పుడు ఇవే బాగా ట్రెండ్ అవుతుంది. బాగుంది కదా.
చెప్తాను చెప్తాను. సో అదనమాట అండి. ప్రజెంట్ అయితే మేమైతే బయలుదేరుతున్నాం. ఏ మహారాలు ఈ ఎవరో ఒకరు పెట్టుకుంటారు కదా వేసే దాంట్లో. నేల్స్ పెట్టుకో మరి. 11 అవుతుందమ్మా. ఇక్కడ నుంచి 11, 12కి బయలుదేరుతాం. 12కి బయలుదేరుతాం మనం. 12కి బయలుదేరుతాం. అవును.
బాక్స్ లో పెట్టిస్తామని నైట్ లేట్ అయినా తినడానికి.
12కి బయలుదేరుతాం నాన్న. ఏమి?
చీర మీద వేసుకునేదాన్ని. టెంపుల్ ఉంది అమ్మవారి బాగుంది. బాగుంది కదా అమ్మవారు. ఇప్పుడు ఇవే డాడీ చూపించేది మీకు సేమ్. ఇక్కడ నిమిషాలు వచ్చేసి ఇక్కడ అమ్మవారు వస్తుంది. టెంపుల్.
ఓకే అండి, bye, have a nice day.